భారత్ ఆస్ట్రేలియా మధ్య 5 మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ సిరీస్ ప్రస్తుతం 1-1తో సమంగా ఉంది. ఇప్పుడు నాలుగో మ్యాచ్ డిసెంబర్ 26 నుండి మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో ప్రారంభమవుతుంది. ఇది బాక్సింగ్ డే టెస్ట్. మెల్బోర్న్లో భారత టెస్ట్ రికార్డులను బట్టి చూస్తే ఇక్కడ భారత్ విజయం ఖాయమని తెలుస్తోంది. మరి మెల్బోర్న్లో టీమిండియా ట్రాక్ రికార్డ్ గురించి చూద్దాం. మెల్బోర్న్ మైదానంలో గత 12 ఏళ్లలో టీమిండియా ఏ ఒక్క టెస్ట్లోనూ ఓడిపోలేదు. 2014లో ఈ మైదానంలో భారత్ ఆడిన టెస్ట్ డ్రాగా ముగిసింది. ఆ తర్వాత 2018, 2020లో ఈ మైదానంలో ఆడిన టెస్టులో టీమిండియా విజయం సాధించింది. ఇక టీమిండియా బాక్సింగ్ డే టెస్టుల విషయానికొస్తే మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో 1985లో ఆస్ట్రేలియాతో టీమిండియా తొలి బాక్సింగ్ డే టెస్ట్ ఆడింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఆ తర్వాత 1987లో కోల్కతాలో భారత్ వెస్టిండీస్ మధ్య జరిగిన బాక్సింగ్ డే టెస్ట్ కూడా డ్రాగా ముగిసింది. టీమిండియా ఇప్పటి వరకు వివిధ దేశాలతో 22 బాక్సింగ్ డే టెస్టులు ఆడింది. ఇందులో 4 గెలిచి 6 మ్యాచ్లు డ్రాగా ముగించింది. అయితే భారత్ బాక్సింగ్ డే టెస్ట్లో మొత్తం 12 సార్లు ఓటమి పాలైంది. అయితే ఆస్ట్రేలియాపై భారత్ బాక్సింగ్ డే టెస్ట్లో మంచి రికార్డు కలిగి ఉండడం కలిసి వచ్చే అంశం. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా నాలుగో టెస్ట్ మ్యాచ్ ఇరు జట్లకు కీలకం కావడంతో ఆస్ట్రేలియాను ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిస్తే ఆ జట్టు సిరీస్లో ఆధిక్యం సాధిస్తుంది. అందువల్ల మెల్బోర్న్లో గెలిచి సిరీస్లో ముందంజ వేసేందుకు భారత జట్టు శాయశక్తులా ప్రయత్నిస్తోంది. మరోవైపు ఈ టెస్ట్ కోసం ఆస్ట్రేలియా ఇప్పటికే తమ జట్టును ప్రకటించింది. ఈ టెస్ట్ కోసం 19 ఏళ్ల శామ్ కాన్స్టాస్ ను జట్టులోకి తీసుకున్నారు. టీమిండియాలో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు, కానీ కేఎల్ రాహుల్ ప్రాక్టీస్లో గాయపడడం ఆందోళన కలిగిస్తోంది. మ్యాచ్ సమయానికి అతను కోలుకుంటాడని భారత్ భావిస్తోంది.